హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024లో మార్చి 25న హోలీ పౌర్ణమి రాబోతుంది. ఇది పాల్గొన పౌర్ణమి రోజు హోలీ పౌర్ణమి జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు లక్ష్మీదేవి జయంతి కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు లక్ష్మీదేవి పాల సముద్రం నుండి జన్మించిందని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ఈ రోజు చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం మన భారతదేశ కాలమాన ప్రకారం పగటిపూట ఏర్పడబోతుంది. పగటిపూట మనకు చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు. గనుక ఈ చంద్రగ్రహణం మనకు కనిపించదు. ఎవరు ఈ గ్రహణ నియమాలను పాటించవలసిన అవసరం కూడా లేదు. ఈ గ్రహణ గురించి భయపడవలసిన అవసరం లేదు. ఈ గ్రహణం గురించి పట్టించుకోవద్దని పండితులు చెబుతున్నారు. చంద్రగ్రహణం కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతుంది. ఇలా 100 సంవత్సరాల క్రితం జరిగిందని మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ రోజు గుమ్మానికి ఇది కడితే చాలు, ఒక గంటలో దరిద్రం పోతుంది, ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయని, వద్దన్న ధనం వస్తుందని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, కనుక వర్షం కురుస్తుందని, కోటీశ్వరులుగా మారిపోతారు అని పండితులు చెబుతున్నారు. హోలీ పౌర్ణిమ రోజు గుమ్మానికి ఏం కట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వస్తే, అంటే అది వసంత ఋతువు ఆగమనానికి గుర్తింపు మాత్రమే కాదు, మనుషుల్లో ఉత్సాహానికి కారణం కూడా. ఎందుకంటే ఆ ఋతువులోనే ఎండిపోయిన చెట్ల కొమ్మలు రెమ్మలు చిగురిస్తాయి అంటూ మనసు పులకరించేలాగా కోయిలమ్మ మధుర గానాలతో వీణలతో విందు చేస్తుంది. మరోవైపు ఆకు పచ్చదనం, ప్రకృతి సోయగాలులు, పుష్ప పరిమాణాలు వికసిస్తాయి. అన్ని ఏకమై ఆవిష్కరింపబడతాయి. ఆడ మొగ తేడా లేకుండా కుల మత అధికంగా దేశవ్యాప్తంగా జరుపుకునే తొలి వేడుక హోలీ. రంగులు కుమ్మరించుకుంటూ ఆనందోత్సవాల మధ్య జరుపుకునే హోలీ ప్రాముఖ్యత సంతరించుకోవడానికి పలు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. సతీ వినియోగంతో ఉన్న శివుడికి హిమంతుడి కుమార్తె అయిన పార్వతీదేవిని వివాహం చెయ్యాలని దేవతలను చేయించుకుంటారని సంధ్యోద్యానంలో ఉన్న శివుడికి తపస్సు భంగం చేయాలని ఆలోచించిన మన్మధుడి పరమేశ్వరుడు మీదికి పంపిస్తాడు. అప్పుడు మన్మధుడు తన బాణాల ప్రభావంతో శివుడికి తపస్సును భంగం చేసి పార్వతీదేవి మీద మోహం కలిగిస్తాడు. అప్పుడు మన్మధుడి బాణం ప్రభావం కారణంగానే తనకు గ్రహించిన శివుడు మన్మధుడే తన త్రినేత్రంతో భస్మం చేశాడు. శరీరం లేకుండా మానసికంగా బ్రతికే వరాన్ని పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు దేవి ప్రసాదించాడు. అందుకే పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు కామ దహనం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఒక కథ ప్రకారం రాక్షసుడు రాజై హిరణ్యకశిపుడై బ్రహ్మవరంతో విష్ణు మీద కోపంతో విష్ణు నామస్మరణ చేసిన దేవతలను అనేక రకాలుగా హింసించేవాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు కూడా విష్ణు భక్తుడు. ఎంత చెప్పినా ప్రహ్లాదుడు విష్ణు భక్తిని వదలలేక కానీ ఇష్టం లేని ఆ రాక్షసుడు తన కుమారుణ్ణి చంపాలని ప్రయత్నాలు చేశాడు. ఇటీవల తన సోదరి హోలీని ప్రహ్లాదుడిని చంపడానికి ప్రారంభమై పోలికలు మంటలను రసించి దివ్య శక్తులతో కలిగిన ఒక వస్త్రాన్ని కప్పుకొని ఆ మంటల్లో కూర్చుంది. తన ఒడిలో ప్రహ్లాదుడిని కూర్చోబెట్టుకుంది. కానీ ఆమె మీద వస్త్రం ఎగిరిపోయింది. ఆ సమయంలో ప్రహ్లాదుడు విష్ణునామాన్ని స్మరించి ఎంతో ప్రమాదం నుంచి బయటపడతాడు. ఆ మంటలకు హోలీ దహించి వేస్తారు. ఈ సన్నివేశాన్ని కూడా గుర్తు చేసుకుంటూ చెప్పే మంచి సాధక విజయానికి చిహ్నం. హోలీ ముందు రోజు కాముని దహనం హోలీ దహన రూపంలో మంటలు వేస్తారు. హోలీ గురించి మరో కథ కూడా ఉంది. ద్వాపర యుగంలో రాధ తన కంటే అందంగా ఉందని, తాను నల్లగా ఉన్నాడని తల్లికి యశోద దగ్గర కృష్ణుడు చెబుతాడు. అప్పుడు యశోద రాధ శరీరం నిండా రంగులు పుయ్యమని కృష్ణయ్యకు ఉపాయం చెబుతుంది. తల్లి సలహా మేరకు రాధపై రంగులు కుమ్మరిస్తాడు కృష్ణుడు. దానికి బదులుగా రాధ కూడా వాసుదేవునిపై వసంతం కురిపిస్తుంది. అప్పటి నుంచి అది ఒక వేడుకగా మారిపోయింది. ఈ గ్రహణంతో కలిసి వస్తున్న ఈ హోలీ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈరోజు చక్కగా ఉదయం 6 నుండి ఈ సాయంత్రం 6 లోపు ఎప్పుడైనా సరే గుమ్మానికి ఒకటి ఈ మూటను కడితే చాలు, మీ ఇంటికి ఉన్న చెడు దృష్టి, నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీలు అన్నీ పోయి మీ ఇంట్లోకి కష్టాలన్నీ పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఏం కట్టాలి అంటే ఏమీ లేదు. ముందు ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. చిన్న ఎర్రటి వస్త్రం ముక్కను అయితే సరిపోతుంది. వారం జాకెట్ ముక్కను అయినా సరే ఈ పరిహారానికి వినియోగించవచ్చు. ఇలా ముందు ఒక వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో కొబ్బరికాయను పెట్టండి. ఆ తర్వాత కొబ్బరికాయను వస్త్రంలో ఉంచండి. ఆ తర్వాత ఒక పిరికెడు గల్లుప్పును వేయండి. కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ అంత జీలకర్ర వస్త్రంలో వేయండి. ఆ తర్వాత వీటన్నిటి కూడా వస్త్రంలో వేసి మూటలా కట్టండి. ఆ మూటను పసుపు కుంకుమ బొట్లు 3 బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ మూటను మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్ పైన కట్టండి. లేదా గేటుకైనా సరే ఈ మూటను కట్టవచ్చు. ఇలా కట్టడం వలన ఒక గంటలో మీ ఇంటికి ఉన్న నరదృష్టి అంతా కూడా పోతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. చంద్రగ్రహణం ఎఫెక్ట్ పడినా అది కూడా పోతుంది. ఆర్థిక సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక ప్రతి లాభం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ హోలీ పౌర్ణమి రోజు గుమ్మానికి ఈ మూటను కట్టి ఈ గంటలో శుభ ఫలితాలను పొందండి. ఇలా కట్టిన మూటను 3 నెలల తర్వాత తీసి గంగలో కలిపి వేయాలి. అంటే పారే నీటిలో కలిపి వేయండి. ఈ చిన్న పరిహారం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. పౌర్ణమి రోజు హోలీ పండుగ పేరుతో రంగులు చల్లుకుంటారు. శాస్త్రీయ కారణాల గురించి చెప్పుకుంటే వసంత కాలంలో వాతావరణం చలి నుంచి వేడికి మారుతుంది. దీనివల్ల వైరస్ స్వభావంతో జబ్బులు లాంటివి వ్యాధులు వస్తాయి. కాబట్టి కొన్ని ఔషధ మొక్కల నుంచి తయారు చేసిన సహజమైన రంగులను కలిపి నీటిలో చల్లుకోవడం వల్ల ఈ వ్యాధులను వ్యాప్తి తగ్గుతుంది. తడి రంగుల కోసం మోదిగ పువ్వుల్ని రాత్రంతా మంచిగా ఆ పసుపు రంగులో మారేంత వరకు ఉంచుతారు. అది ఔషధ లక్షణాలను కలిగి ఉంటుంది. అందుకని సహజమైన రంగులను నీటితోనూ చల్లుకోవటం వల్ల ఔషధము లాగా పనిచేస్తుంది. ఈ కాలంలో వాతావరణంలో బ్యాక్టీరియా విపరీతంగా పెరుగుతుంది. హోలీ సందర్భంగా ఒకరోజు ముందు హోలీ దహన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. దీనివల్ల బ్యాక్టీరియా తగ్గుతుందని సైన్స్ చెప్తుంది. అంతేకాదు, ఈ సాంప్రదాయం వల్ల వాతావరణంలో ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగి బ్యాక్టీరియా వృద్ధిని తగ్గిస్తుందని సైన్స్ పేర్కొంటుంది. తద్వారా మనకు బ్యాక్టీరియా ఒకే ప్రమాదం కూడా తగ్గుతుంది. మన దేశంలో ఈ సమయంలో శీతాకాలం పోయి వేసవి కాలానికి వస్తుంది. కాలానుగుణంగా మార్పుల కారణంగా ప్రజలు అలసటకు గురి అవుతారు. అంతేకాదు, సోమరితనం మరియు నీరసంగా ఉంటారు. ఈ సమయంలో హోలీ జరుపుకోవడం వల్ల ఈ సోమరితనం పోతుంది. ప్రజలంతా అన్ని పండుగ సందర్భంగా ఇండ్ల నుంచి బయటకు వచ్చి హోలీ ఆడటం ఇదంతా జరుగుతుంది. రంగులు చల్లుకోవటం, స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పండుగ చేసుకోవడం వంటి మనసుకు ఆనందాన్ని ఇస్తాయి. అలాగే శరీరానికి పునరుత్తేజంగా మారుస్తాయి. ఈ పండుగ నుంచి జరుపుకున్నట్లు హిందూ పురాణాల ప్రకారం చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి జయంతి జరుపుకోవాలని పురాణాలు వెల్లడిస్తూ ఉన్నాయి. ప్రతి మానవుడు అన్వేషించేది లక్ష్మీదేవి కృపనే. ఆ మాట కృపతోనే మనసుకు ధనధాన్యాలు సమకూరుతాయి. ఆ ద్వారా సుఖవంతమైన జీవనం లభిస్తుంది. అందుకే ప్రతి రోజు లక్ష్మీదేవిని పూజించాలి, స్మరించాలి. లక్ష్మీదేవిని భక్తిగా ఆదరించిననే ఆమె కరుణించదు. మనం నివసించే ఆ ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ప్రతి రోజు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దుకొని సంప్రదాయాన్ని పాటించే వారికి ఆమె కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం చేయవలసిన పూజలు, చదవవలసిన మంత్రాల గురించి పురాణాల్లో అనేక చోట్ల కథనాలు ఉన్నాయి. ఈ శంకరాచార్య లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకునేందుకు కనకధారణ స్థలం ప్రకటించాడని, అప్పుడు లక్ష్మీదేవి ఆయనను కరుణించి బంగారు వర్షం కురిపించిందని ఒక కథ. ఇలాంటివి ఎన్నో కథలు ఉన్నాయి. అపరిశుభ్రంగా ఉండే ఇళ్లలో ప్రదేశాల్లోనూ లక్ష్మీదేవి నివసించదని పురాణాలు చెబుతున్నాయి. వాస్తవ జీవితంలో పరిశీలించిన ఇది నిజమే అని తెలుస్తుంది. అందుకే లక్ష్మీదేవి జయంతి రోజున కేవలం భక్తి శ్రద్ధలతో పూజ చేసి సరిపెట్టుకోకుండా నిత్యం మనం ఉండే ఇళ్లను, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.